గుద్దుల పందెం లోపల రాముడు ఒకవేళ గుద్దుదామన్న సమయానికి రామ పరశురామ నిన్ను కొట్టేటప్పుడు మా తల్లిదండ్రి పేరు తాత ముత్తాతల పేరు చెప్పి నిన్ను కొట్టినాము. నీ తల్లిదండ్రి పేరు చెప్పి మమ్మ కొట్టు రామ పరశురామ. ఆ నిండు సభ లోపల రాముడే రాముడు. ఆ నిండు సభ లోపల పరశురాముడు తల్లి పేరు చెప్పిండు, చెల్లెల పేరు చెప్పిండు, తమ్ముల పేరు చెప్పిండు. ఆ రెండు సభ లోపల తండ్రి పేరు వస్తలేదు రామయ్యకు. తండ్రి పేరు దొరకదాయే రామయ్యకు. నాలుగేళ్ల సందన రామ రామో ముళ్ళు ఉచ్చుకున్న విధము అవుతున్నదా. అయ్యయ్యో బావలారు, నేను పుట్టి పెరిగి 12 ఏళ్ళ వయసుకు వచ్చిన కానీ ఇంతవరకు మా నాన్న ఎవరు చూడకపోతుని. 3 గడియలలో వెళ్ళిపోయి మట్టేడు ఎవరో వెళ్ళిపోయినా తల్లి పేటికి వెళ్ళిపోయి తండ్రి పేరు తెలుసుకొని వస్తానంటున్నాడు. రామా పరశురామా, నువ్వు రెండెల్లి కొడుకులకు రాజ్యాలు లేవు, ముండెల్లి కొడుకులకు ముంగిళ్ళు లేవు, దొంగెల్లి కొడుకులకు దొరతానం లేదు. తిరుపతి పోయేటి తవ్వల్ల తీయ వేసళ్లకు, పర్వతం పోయేటి తవ్వల్ల పచ్చ వేసళ్లకు మీ తల్లి మిమ్మల్ని కన్నది. గౌండ్ల వారి వాడల్ల తీయటి కళ్ళుకు లేత ముందలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది రామా. కోమటి వారి వాడల్ల కొబ్బరి బెల్లానికి మీ తల్లి మిమ్మల్ని కన్నది. శాలవారి వాడల్ల రామా, శాలవారి వాడల్ల కోకరేకలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది రాముడు రామయ్య. కొల్లవారి చిక్కటి సల్లకు బాపనింటి బచ్చాలకు మీ తల్లి మిమ్మల్ని కన్నది రామా పరశురామ. పట్లకాడి పిల్లలే మీ తల్లికి పట్ల మొగలైనరు రామ పరశురామ.
ఎట్లానో మారా మామవు
కన్న తండ్రి వచ్చినాక పిల్ల తండ్రి పుట్టిన రాముడు.
పండ్లంటే ఊసిపోయినాయంటే అవి ఊసిపోతాయి, కింద పడ్డప్పుడు అలా ఊసిపోతాయి.
ఓ రామయ్యో రామయ్యా,
బాలేమో గుర్తుపట్టినావా? గుర్తుపట్టలేదా?
ఆయ్ బావలారా,
గుర్తుపట్టినావారా?
ఇవాళ ఒకవేళ నాతోని ఆట లోపల గెలవలేక, ఆట లోపల అఖండ విజయం సాధించలేక నా తల్లిని గిన్ని మాటలు అంటున్నారా?
గుర్తుపట్టినావా? కరెక్ట్గా చెప్పారు.
3 గడియలలో వెళ్ళిపోయినా తల్లి పేటకి వెళ్ళిపోయినా తండ్రి పేరు తెలుసుకొని వచ్చి
వాడే గుర్తుపడతలేడు.
మీతోని చెప్పి ఒకవేళ 7 మందితోని ఒకవేళ ఆటలాడి మీ ఆట లోపల మిమ్మల్ని ఓడించి 7 మంది తలపండు కొట్టి కాశీలో గొడ్డలేడి గంగ లోపల స్నానం చేసి
పండ్లు గుర్తుపడితే నా మనసు ఏమైనా ఖరాబ్ అయిందా?
అప్పుడు నా తల్లి చేతి అన్నం తింటే నన్ను చెట్టుకు మాటలాడి చెట్టుకు కాండి పెట్టి పట్టేడు మౌనమే బాలపరశురామా.
నేను మనసు ఖరాబ్ ఉన్నా?
ఏయ్, మట్టేడు మావులనే బాలపరశురామ వెళ్ళిపోతా ఉన్నాడే రామన్న రామ. మట్టేడు మావుల వెళ్ళిపోతుంది రాముడే. కన్న తల్లి మానుకు బాలపరశురామ, కన్న తల్లి మానుకు బాలపరశురామ. రాముడైన వచ్చిండు రామ ఓ రామ. మట్టేడు మావు.